అంబేడ్కర్ విగ్రహం చాలా గ్రామాల్లో అంబేడ్కర్ విగ్రహం అంటే ఎక్కడన్నా దూరంగా ఊరికి అవతలగా పెట్టే ఆచారం ఉంది. కానీ తిరుమలాపూర్ గ్రామంలో నడిగడ్డ మీద గ్రామ పంచాయతీ ముందు పెట్టడం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. మిత్రుడు ఇంతకుముందు అశోక్ చెప్పినట్టు అంబేద్కర్ ఒక కులానికి ఒక వర్గానికి నాయకుడు కాదు. అంబేద్కర్ అందరి వాడు, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ రూపశిల్పి. ప్రపంచంలో అన్ని రాజ్యాంగాల కంటే గొప్ప రాజ్యాంగం మన భారతదేశ రాజ్యాంగం. ఈ ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ఏదైనా ఉందంటే అది కేవలం భారత రాజ్యాంగం మాత్రమే. అట్లాంటి గొప్ప రాజ్యాంగాన్ని మన దేశానికి అందించి అటువంటి గొప్ప మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఒక ఆర్థికవేత్త, న్యాయ కోవిదుడు, తత్వవేత్త. దాదాపు 150 సంవత్సరాల కిందనే ఈ దేశం యొక్క స్థితిగతుల గురించి, భవిష్యత్తులో భారతదేశం ఏ విధంగా ఉండాలి, ముఖ్యంగా నా జాతి పౌరులు ఏ విధంగా ఉండాలని చెప్పి ఆలోచించి ఇలా అంబేద్కర్ గారు ఈరోజు మనం ఒక డిగ్రీ చదవడానికే ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. అట్లాంటిది 100 సంవత్సరాల కింద పూర్వం విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించి, అతనే మున్నోడు కాదు, ఇలా ఏ దళిత మన సామాన్య దళితుడు ఏ విధంగా అయితే కష్టాలు అనుభవించిండో, అవమానాలకు గురైండో, అంతకంటే ఎక్కువ అవమానాలకు కష్టాలకు ఓర్చుకుంటూ కూడా ఉన్నత విద్యను అభ్యసించి Columbia University, London School of Economics లాంటి ఈ ప్రపంచంలో ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాల్లో డాక్టరేట్ పొంది ఈ ప్రపంచం యొక్క స్థితిగతులను అధ్యయనం చేసినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఆనాడు స్వాతంత్రం ఇచ్చినప్పుడు బ్రిటిష్ పాలకులు భారతీయులను ఎద్దేవా చేసిండ్రు, అసలు మేము స్వాతంత్రం ఇచ్చినాక మీకు పరిపాలించే చేతనవుతుందని చెప్పి. అట్లాంటి గొప్ప కార్యాన్ని ఆయన భుజ స్కంధాల మీద వేసుకొని ఇలా భారతదేశాన్ని భవిష్యత్తులో ఏ విధంగా పరిపాలించాలని చెప్పి పిన్ టు పిన్ గొప్ప రాజ్యాంగాన్ని అందించి ప్రతి పౌరుడు కూడా ఆత్మగౌరవంతో బతికేటట్టు, స్వేచ్ఛతో బతికేటట్టు వీళ్ళందరినీ కూడా తీర్చిదిద్దింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మన భారతదేశంతో పాటు అనేక దేశాలకు ఒకే సమయంలో దాదాపు 40-50 దేశాలకు కూడా స్వాతంత్రం వచ్చింది. ఆ దేశాల స్థితిగతులు ఏమున్నాయి, మన భారతదేశ స్థితిగతులు ఏమున్నాయి ఒక్కసారి ఆలోచించండి. పక్కనున్న పాకిస్తాన్ కావచ్చు, అనేక దేశాలకు కూడా దాదాపు ఒక 40-50 దేశాలకు మన దేశంతో పాటు స్వాతంత్రం వచ్చింది. కానీ ఏ దేశం కూడా భారతదేశం లాగా ఈరోజు అభివృద్ధి చెందలేదు. ఒకసారి మనమందరం కూడా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ ఆశయాలను పుణికి పుచ్చుకొని వారి మార్గంలో నడవాల్సి ఉంటుంది. ఇలా మా దళిత సోదరులందరినీ ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఇలా మన గౌరవం పొందాలంటే విద్య ఒకటే మార్గం. మనకు ఎంత కష్టమైనప్పటికీ కూడా ఇష్టం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. చదువుకునే ద్వారానే మనకు విజ్ఞానం వస్తుంది, సమాజంలో గౌరవం వస్తుంది.